సింహవాహనం ఉన్నట్లు, స్వామివారికి గరుడ వాహనం ఉన్నట్లు, మా సోమేశ్వర స్వామికి నంది వాహనం ఉన్నట్లు. అలాగా ప్రతిరోజు మన ఇంటికి ఈవేళ ఉదయం కూడా చక్కగా నంది వచ్చిందండి, ఓయ్ బసవయ్య వచ్చాడు ఈవేళ ఉదయం కూడా అని. అంటే అవి అన్నీ హ్యాపీగా అనిపించే విషయాలు అన్నమాట అండి.
పాజిటివ్ హ్యాపెనింగ్స్.
అలాగా ఈ వాహనం కూడా చక్కగా మనకి ఆనంద నిలయానికే వాహనం అండి. ఇదేదో నా ఒక్కదానికి అన్నట్లేమీ కాదు, బాబుకి అన్నట్టు కాదు, మొత్తం మా కుటుంబ సభ్యులందరికీ ఈ వాహనం ద్వారా ఆనందం కలగాలని, అలానే మన కుటుంబ సభ్యులందరికీ ఈ వాహనం కనిపించినప్పుడన్నా ఆనందం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్టకేలకు మా కారుకి జస్ట్ 8 డేస్లో నెంబర్ వచ్చిందండి. AP 47 FG 5151 అనమాట. కొత్త కారుకి వచ్చినటువంటి నెంబర్ ఇది. మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇదివరకులాగా ఫ్యాన్సీ నెంబర్లు, బిడ్స్ అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయింది సిస్టమ్ అంతా కూడా. సో ఏంటంటే మనమే ఆన్లైన్లో టీఆర్ నెంబర్ ఇస్తారు కదా, వెహికల్ కొన్నప్పుడు టీఆర్ నెంబర్ ఇస్తారు. ఆ టీఆర్ నెంబర్ని మనం వేసుకుని ఆన్లైన్లో మనం వెళ్ళొచ్చు అనమాట. అంటే ఇప్పుడు స్టేట్ అంతా ఇదివరకు ఏ జిల్లాకి ఆ జిల్లాకి నెంబర్లు ఉండేవి. అప్పుడు మాకు గతంలో AP 37 ఉండేది. ఇప్పుడు కామన్గా 40 పెట్టేశారు. స్టేట్ అంతా ఒకటే అన్నమాట. 40 అనేది కామన్గా ఉంటుంది. సో సిరీస్ రావడం చాలా స్పీడ్గా జరిగిపోతుంది అంట. అంటే మనం ఒక 30 డేస్లో టీఆర్ నుంచి పర్మనెంట్ నెంబర్ వేసుకోవాలన్నమాట. మన వెహికల్ కొన్నప్పుడే వాళ్ళు చెప్తారు, మీకు ఫ్యాన్సీ నెంబర్ కావాలా, స్పెషల్ నెంబర్ కావాలా, నార్మల్ నెంబర్ కావాలా. నార్మల్ నెంబర్ అయితే మామూలుగా యాజ్ యూజువల్గా ఏదో ఒక నెంబర్ వచ్చేస్తుంది. మన స్పెషల్ నెంబర్ కావాలి అని మనం చెప్పినప్పుడు అక్కడ టిక్ చేసుకుంటారన్నమాట. సో అప్పుడు ఆ సిరీస్ వచ్చినప్పుడు, ఆ నెంబర్ వచ్చినప్పుడు మనము ఆన్లైన్లోనే బిడ్కి వెళ్ళాలన్నమాట. అంటే దీనికి మినిమం అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ కట్టేసిన తర్వాత మీరు ఎంతైతే బిడ్ వేస్తారో, అంటే సపోజు 5000 ఉందనుకోండి అమౌంటు, దానికి పైన ఎంత వేయాలి అంటే ఆ రోజున వచ్చినటువంటి ఆ నెంబర్కి వేసిన వాళ్ళు ఎవరికి ఎక్కువైతే వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. కొంతమంది 5500 వేస్తారు, 10,000 వేస్తారు, నెంబర్ యొక్క డిమాండ్ని బట్టి. అంటే ఇవి స్పెషల్ నెంబర్లు అన్నమాట అండి. 5151 అనేది స్పెషల్ నెంబర్. అవి కాకుండా ఫ్యాన్సీ నెంబర్లు ఉంటాయి, 9 999 9999, అవి మనకు అవసరం లేదండి. మేము ఎప్పుడు కూడా 5151 వేస్తామండి. ఎందుకంటే నా బళ్ళన్నింటికి కూడా 5151 ఉంటుందండి. ఇప్పుడు ఈ వెహికల్ మీకు తెలుసు కదా, ఎంత ముందు వెహికల్ నాది హోండా అమేజ్, అది AP 37 CJ 5151. అది 10 years మాకు సర్వీస్ చేసింది, మీకు తెలుసు కదా, చాలా వీడియోస్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కారు కూడా సేమ్ ఇదే నెంబర్ కావాలనుకున్నాం. లక్కీగా మాకు 8 డేస్లోనే మాకు వచ్చింది. బిడ్కి పెద్దగా ఎవరు రాలేదు. సో that మాకే అలాట్ అయిపోయిందండి. ఇది ఈ నెంబర్ అండి. ఇక ఈ 5151 చూడండి, ఇది నాకు చాలా సంవత్సరాల క్రితం ఫస్ట్ బండి అన్నమాట. ఓ రకంగా చెప్పాలంటే ఇది AP 37 AN 5151 అనమాట అండి. ఇది ఈ హోండా ఫ్యాషన్ ప్లస్. ఇది ఎప్పుడైనా ఏంటంటే మనం సరదాగా ఏదైనా మాకు నేను లేనప్పుడు ఎవరన్నా పనులకి వాటికి ఏదైనా బండి కావాలంటే కనుక వదినమ్మ ఈ బండి వాళ్ళకి ఇచ్చి ఏదైనా సరుకులు అయ్యి ఇయ్యి తెప్పించుకుంటుంది, దానికోసం వాడతాం. సెంటిమెంట్గా ఏంటంటే ఓల్డ్ వెహికల్ కాబట్టి దాన్ని ఇట్లా ఉంచాము. ఇక వచ్చేటప్పటికి ఓలా గురించి మీకు తెలుసు కదండి, ఓలా గోలా అంతా కూడా మీకు చెప్పాము ఆల్రెడీ. ఇది అన్నయ్యకి కిక్ కొట్టడానికి అది ఏజ్ అని స్ట్రెయిన్ అవ్వకుండా ఉండడం కోసం ఇదే వేయించామాట అండి. అప్పుడు 39 సిరీస్ ఉండేది, AP 39 SU 5151 అండి. ఇదేంటంటే ఈజీగా ఉంటుంది అనమాట అండి, కిక్ కొట్టక్కర్లేదు, సౌండ్ ఉండదు, ఏముండదు, జస్ట్ ఛార్జింగ్ పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే 135 కిలోమీటర్స్ వస్తుందండి. నేను చాలా షూటింగ్స్ కూడా వీటిని వాడుతున్నాను, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది, వైబ్రేషన్ ఉండదు, మనం షూట్ చేయడానికి ఆగడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేను కార్ అయితే ప్రిఫర్ చేయట్లేదు, బుల్లెట్ కూడా ప్రిఫర్ చేయట్లేదు, ఇదే వేసుకెళ్తున్నానండి. వన్స్ ఒకసారి ఇది అలవాటు అయిపోయిన తర్వాత వేరే బండి వాడలేమండి. చిన్న చిన్న అవసరాలకైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఎలక్ట్రిక్ బైక్ ఏదన్నా మీకు కావాలి సమాచారం అంటే కనుక చెప్పండి, ఏది బెస్ట్ వెహికల్, ఎందుకు ఏ రేట్లో కొనుక్కోవాలి, ఏ అవసరానికి మనం కొనుక్కోవాలి అనేది నేను ఒక వీడియో చెప్తాను. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా ఎకానమీ అండి, పెద్దగా ఖర్చు ఏమవదు. దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, చాలామంది అపోహలు ఉన్నాయి, మేము కొన్నప్పుడు కూడా అది పేలిపోతుంది అట్లా ఇట్లా అట్లా అని చెప్పారు. కానీ అలా ఏం కాదు, టెక్నాలజీ వేరేగా ఉంటుంది. సో అది మీకు కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు దాన్ని ఎంజాయ్ ఎలాగా వాడాలో నేను చెప్తాను. ఇక ఇటు వచ్చి ఇక బుల్లెట్ అండి. ఈ బుల్లెట్ మీకు తెలుసు కదండి, లాంగ్ రైడ్స్కి నేను వెళ్తూ ఉంటాను. ఇది 2018లో కొన్నాను. ఇది కూడా AP 37 DH 5151 అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ బండి అండి. ఇది 500 సిరీస్, ఇది లిమిటెడ్ ఎడిషన్, చాలా బాగుంటుంది. లాంగ్ రైడ్స్కి ఎస్పెషల్లీ బాగుంటుంది. లోకల్లో పెద్దగా కంఫర్ట్ కాదు కానీ, ఎందుకంటే 500 సిరీస్ కదా, స్పీడ్గా పోతూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి అన్నీ కూడా 350. ఇప్పుడు ఎన్ఫీల్డ్లో, రాయల్ ఎన్ఫీల్డ్లో 500 సిరీస్ అయితే రావట్లేదు. సో దీన్ని నేను లాంగ్ రైడ్స్ వాడతాను. మొన్న రీసెంట్గా కూడా ఒరిస్సా లాంగ్ రైడ్కి వెళ్ళాను, ఆ వీడియోస్ కూడా ఎడిటింగ్ అవుతున్నాయి, అవి పెడతాను చూడండి. ఇంకటి వచ్చి సైకిల్. ఈ సైకిల్ ఏంటంటే మార్నింగ్ జిమ్కి వెళ్ళటానికి కానీ, లేకపోతే కనుక పార్క్కి వెళ్ళడానికి కానీ, ఈ చిన్న చిన్న అవసరాలకి ఇది వాడుతూ ఉంటానండి. చాలామందికి కొంత సైకిల్ తొక్కడం అంటే నామోషిగా ఉంటుంది, కానీ నాకు ప్యాషన్. నేను రైడ్స్ కూడా వెళ్ళాను, హిమాచల్ ప్రదేశ్, హిమాలయాలు వాటికి కూడా సైకిల్ రైడింగ్స్కి వెళ్ళాను. అవి కూడా త్వరలో పెడతాను, చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మీకు చాలా బాగుంటుందండి సైకిల్ రైడింగ్ అంటే. నా ఉద్దేశం ఏంటంటే కార్లో వెళ్తే ఎక్స్ప్లోర్ చేయొచ్చు కొంతవరకే, బైక్ మీద వెళ్ళామనుకోండి కొంత ఎక్స్ప్లోర్ చేయొచ్చు, అలాగే సైకిల్ మీద వెళ్ళామనుకోండి ఇంకా ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, అలాగే నడిచి వెళ్ళామనుకోండి ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అంటే టైము మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదే సైకిల్ మీద నేను వెళ్ళాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, అదే ఓలా బైక్ మీద వెళ్ళాలంటే 10 మినిట్స్లో వెళ్తాను. అంటే టైం మేనేజ్మెంట్ కూడా ఉండాలి. అట్ the same time మనకు వ్యాయామం కూడా, ఎకానమీ చాలా ఉంటాయి. సైకిల్ గురించి మీకు తెలిసిందే కదా. ఇదండి మా వాహన శ్రేణి. ఒక ఈ వెహికల్ ప్యాషన్ ప్లస్, ఓలా, బుల్లెట్, అవి వెళ్ళిపోయినటువంటి హోండా ఇమేజ్. మీకు అనుమానం రావచ్చు, ఏంటి అసలు ఈ 5151 కథ ఏంటి, అసలు దీని వెనకాల ఉన్నటువంటి సీన్ ఏంటి అనేది మీకు డౌట్ రావచ్చు. వెహికల్ నెంబర్స్ అన్నీ కూడా ఇవే వేస్తున్నారని చెప్పేసి అనుకుంటాము. అంటే బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ ఈ సెల్ ఫోన్లోకి వచ్చినటువంటి కొత్త అనమాట అండి. నాకు తెలిసి 2000 2001 నాకు గుర్తులేదు. ఆ రోజుల్లో అప్పుడు ఇన్కమింగ్ కాల్ కూడా పడేదండి అనమాట అండి. ఆ రోజుల్లో ఆ ఫ్యాన్సీ నెంబర్లు తీసుకుందామని మా పాత్రికేయ సోదరులు అందరూ కూడా ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని అనుకుంటుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. ఒక గ్రూప్ ఆఫ్ నెంబర్స్ కనుక అందరూ వరుసగా సిరీస్లో తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనిపించింది అనమాట. అప్పుడు ఏం చేసామంటే కృష్ణరాజు గారు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు. నేను సార్తో నాకు బాగా అనుబంధం ఉంది, సార్ మాకు ఈ నెంబర్ కావాలంటే నేను బిఎస్ఎన్ఎల్ జిఎంతో చెప్తాను తీసుకోండి అని చెప్పేశారు. 10 నెంబర్లు తీసుకున్నామండి. 50 దగ్గర నుంచి 60 వరకు కూడా అన్నీ కూడా మా ఫ్రెండ్స్ అందరికీ తీసుకున్నాం. సో అందులో ఇప్పటి వరకు నేను ఆ 5151 మెయింటైన్ చేస్తున్నాను. కొంతమంది ఫ్రెండ్స్ అయితే మధ్యలో వదిలేశారు. మళ్ళీ ఆ నెంబర్ని నేనే రిస్టోర్ చేసి నా దగ్గర ఉంచుకున్నటువంటి నెంబర్లు కూడా కొన్ని ఉన్నాయి. ఏంటంటే అది ఒక మధుర జ్ఞాపకం అనమాట అండి. కృష్ణరాజు గారు ఈరోజు లేరు, అయినా కూడా నాకు ఆ నెంబర్ చూసిన ప్రతిసారి కూడా ఆయనతో ఉన్నటువంటి ఒక మెమరీ నాకు ఎప్పుడు కూడా గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఆ రోజు ఆయన నాకు నెంబర్ ఇచ్చారు అనేటువంటి చూడండి. అంటే పెద్దోళ్ళు కొన్ని కొన్ని పెడతా ఉంటారన్నమాట. ఈ గిఫ్ట్లు అయ్యి ఇవ్వటం అంటే ఏంటంటే ఉద్దేశం చిరకాలం ఆయన గుర్తించుకున్నాడు. ఈరోజు కృష్ణరాజు గారు లేరు, అయినా కూడా నేను ఈరోజు తలుచుకుంటున్నాను కదా, ఈ నెంబర్ ఉన్నంతకాలం, ఈ 51 కథ ఉన్నంతకాలం కృష్ణరాజు గారు నా మధ్యలో ఉంటారండి. చాలా గ్రేట్, చాలా మంచి వ్యక్తి, చాలా నిరాడంబరుడు. ఆయన గురించి మరోసారి చెప్తానండి. 5151 కథ అయితే ఇదన్నమాట అండి. ఈ సిరీస్ని మా గోదావరి జిల్లాలో ఏంటంటే కొన్ని రకాల సెంటిమెంట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని పిచ్చలు కూడా ఉంటాయండి. అందులో నెంబర్ పిచ్చలు చాలా ఎక్కువ మా గోదావరి జిల్లాలో. ఉభయ గోదావరి జిల్లాల్లో ఫ్యాన్సీ నెంబర్లకి విపరీతమైనటువంటి డిమాండ్స్ ఉంటాయన్నమాట. అందులో భాగంగా నాది చిన్న పిచ్చి అనమాట అండి. ఇక వాహనాలు ఇన్ని ఎందుకు, ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులను నడపడానికి ఇన్ని బళ్ళు అవసరమా, ఇంత ఆడంబరం అవసరమా అనేటువంటి అనుమానం కూడా ఉంటుంది. అంటే యాక్చువల్గా నేనేమనుకుంటానంటే ఒకే బండి మీద జీవితకాలం మనం ప్రయాణించడం బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేను డేలో వైవిధ్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. రకరకాల పిచ్చలు నాకు కూడా ఉంటాయి. అందులో భాగంగా కొంతసేపు కారులో వెళ్తాను, కొంతసేపు ఆ బైక్ నడుపుతాను, కొంతసేపు ఈ వాలా మీద వెళ్తాను, కొంచెం సైకిల్ మీద వెళ్తాను, కొన్నిసార్లు ఈ బుల్లెట్ మీద లాంగ్ రైడ్స్కి వెళ్తాను. ఇలా రకరకాలైనటువంటి ప్రయత్నాలు సరదా సరదాగా చేస్తూ ఉంటాను. అంటే లైఫ్ బోరింగ్గా ఉండకుండా ఓ రకమైనటువంటి వైవిధ్యభరితమైనటువంటి జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి నేను ఎంచుకున్నటువంటి మార్గం ఇది. ఇప్పుడు రోజు మనం పప్పు టమాటా ఇష్టం అని చెప్పి రోజు పప్పు టమాటా తినలేం కదండి. రోజు నాకు ఇటు ఇష్టం అనుకోండి, ఇదే వేసుకుని తిరగలేం కదా. రకరకాలుగా ఉంటే లైఫ్ బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అందులో భాగంగా ఇన్ని రకాల బళ్ళు నాకు ఉంటాయి. అయితే నాకు ఒక మైనస్ కూడా ఉందండి, మెయింటెనెన్స్ నేను పెద్దగా చేయనండి. చిన్న చిన్న అవి అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. రోజు బండిని తుడిచేయటం, నగిషీలు పెట్టేయటం ఇవి నాకు అలవాట్లేదు. ఎప్పుడన్నా ఈ వరండా కడిచినప్పుడు కారు కడగటం, బైక్ కడగటం చేస్తూ ఉంటాను తప్ప రోజు అదే పనిగా అయితే కానీ వారానికి 2 రోజులు 3 రోజులు వెహికల్ శుభ్రం చేయటం కానీ చేయమండి. జనరల్గా వాహన పూజ అప్పుడు, ఆయుధ పూజ అప్పుడు మా వదిన మేము పూజలు చేస్తూ ఉంటుంది, అవన్నీ చేస్తూ ఉంటుంది. నాకు ఈ సందర్భంగా ఒక జోక్ కూడా గుర్తొచ్చింది. మల్లీశ్వరి సినిమాలో వదినమ్మ కొంచెం నా బండి జాగ్రత్తగా చూడు అంటే, నేను రోజు కడుగుతున్నాను నీ బండిని, జాగ్రత్తగా చూస్తున్నానని చెప్పేసి డైలాగ్ ఉంటుందండి. అలా నాకు మా వదినమ్మ నీ బండిని నేను కడిగాను అంటే నాకు ఆ జోక్ గుర్తొస్తూ ఉంటుంది. ఆ జోక్ ఏంటో మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పినటువంటి 51 సిరీస్ కథ అయితే ఇదండి. దీని వెనకాల చాలామంది ఇదివరకు అడిగారు, 5151 ఎందుకు వేస్తున్నారు, మీ ఫోన్ నెంబర్లు అయ్యి ఏమున్నాయి, మీ కార్ నెంబర్లు అయ్యి ఏమున్నాయి, ఇవన్నీ ఏంటి అసలు దీని వెనకాల స్టోరీ ఏంటి అని అంటే నేను సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు నా శ్రేణిలో ఒక కొత్త వాహనం జాయిన్ అయింది కాబట్టి సరదాగా చేస్తున్నటువంటి వీడియో ఇది. మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇది నా వాహన శ్రేణికి కానీ, నా 5151 కానీ, మా ఫ్యామిలీకి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ ఉన్నటువంటి లింక్ అనమాట. చాలామంది ఎందుకు అదే నెంబరు వేయటం, వేరే వేరే నెంబర్లు వేయచ్చు కదా అని చెప్పేసి కూడా నా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. కానీ నాకైతే ఇది ఒక ప్యాషన్, ఒక పిచ్చి, సరదా. ఈ 5151 అంటే 5151 అనగానే ఒక్కోసారి నా ఫోన్ ఫార్మాట్ అయిపోయినప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు నా నెంబరు, నా పేరు ఉండకపోవచ్చు. ఉండకపోయినప్పుడు అరే 5151 అంటే ప్రేమ్ గారు చేశారు కదా అని చెప్పేసి అని నేను అనుకున్నానండి నేను చెప్పినటువంటి సందర్భాలు. ఇది ఒక రికగ్నిషన్, ఒక ఐడెంటిఫికేషన్ మంచిగా ఉంది కదండి. నాకు అది మంచిగా అనిపించింది, ఇది చేశాను. దీనికి కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మాకు సహకరించారు. అలాగే నేను ఎవరికైనా ఫోన్ చేసినా కానీ, లేకపోతే నా వెహికల్ కనబడినా కూడా ప్రేమ్ గారి బండి వస్తుంది, లేకపోతే ప్రేమ్ వస్తున్నాడు అని చెప్పేసి సరదాగా అంటారు. రికగ్నిషన్ అదో రకమైనటువంటి తుత్తి. ఏదో సినిమాలో ఉంటుంది కదండి, మేము బాపు గారి సినిమాలో అదో తుత్తి, ఇదో తుత్తి మాట. ఈ నెంబర్ అనేది ఒక తుత్తి.
సో ఇదండి 5151 వెనక దాగి ఉన్నటువంటి కథ, స్టోరీ. కృష్ణరాజు గారు ఉన్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. దీనికి ఇది యాజ్ యూజువల్గా వచ్చింది. అంటే ఈ నెంబర్ కూడా నాకు ఫస్ట్ నెంబర్ అండి, ఈ వెహికల్కి వచ్చినటువంటి నెంబరు. అప్పుడు నేను తీసుకున్నప్పుడు 5151 ఉంది కదా, నాకు తెలుసున్నటువంటి రవాణా శాఖ అధికారి ఉంటే ఆయన ఏదైనా నెంబర్ కావాలండి ప్రేమ్ గారు అని అంటే నా ఫోన్ నెంబర్ వేయించండి అని చెప్పి యాజ్ యూజువల్గా అన్నాను. అప్పటికి లేదు ఆ పిచ్చి. అంటే ఆయన యాజ్ యూజువల్గా AP 37 AN 5151 ఈ నెంబర్ వేయించారు. ఇది బోణీ అయింది. ఆ బోణీ తర్వాత అలా అలా అలాగా ఈ సిరీస్ అంతా కూడా కంటిన్యూ అయింది. 5151 సిరీస్ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ అన్న ఏ బళ్ళలో నేను ట్రావెల్ చేసినా కూడా చాలా ఎంజాయ్ చేస్తానండి. దానికి మీ సహకారం, మీ ఆశీస్సులు ఇవన్నీ కూడా ఉన్నాయని, ఈ వసుదైక కుటుంబం మా వెనకాల ఉందని నేను ఎప్పుడు కూడా ఫీల్ అవుతూ డ్రైవ్ చేస్తూ ఉంటాను. సో ఇంత ఫ్యామిలీ నా వెనకాల ఉంది. మా నుంచి మంచి వీడియోస్ ఆశిస్తున్నారు, మా నుంచి మంచి వాక్యాలు, మంచి కార్యక్రమాలు ఇంకా చేయాల్సింది ఉంది. కాబట్టి మీ అందరి అండదండలు, మీ అందరి యొక్క ఆశీస్సులు మా వెనకాల ఉండటం వల్ల మేము ఎప్పుడు కూడా సేఫ్గా ఉంటామని, ఆ భగవంతుడి ఆశీస్సులు మనకు ఎల్లవేళలా ఉండాలని. 5151 స్టోరీ ఏంటమ్మా ఇవాళ మళ్ళీ ఏంటి ఇవన్నీ పట్టుకుని వస్తున్నావు?
నెంబర్ వచ్చింది కదా, కొబ్బరికాయ కొడదాము. మొన్న కొబ్బరికాయ కొట్టలేదు కదా.
రండి కొట్టండి. శుభప్రదంగా జర్నీలన్నీ బాగా సాగాలని ఆశీర్వదించి ఆ భగవంతుని కోరుకుంటూ కొబ్బరికాయ కొట్టండి చక్కగా.
నెంబర్ వచ్చిందండి, చెప్పావా? చూసావా?
చెప్పానండి ఆల్రెడీ అంతా చెప్పాను. సో
ఇదిగోండి మన ఆనంద నిలయం వాహనం. ఆనంద నిలయ వాసుడికి గరుత్మంతుడు వాహనం కదండి, మన ఆనంద నిలయాని వాహనం ఇదనమాట. అయినా తండ్రి, ఓ ఆనంద నిలయ వాస, చల్లగా చూడండి నాయనా తండ్రి.
ఇది చాలా శుభప్రదం అండి. ఎందుకంటే చాలా పాజిటివ్గా మేము భావిస్తున్నాం. ఎందుకంటే 8 డేస్లో నెంబర్ రావడం అంటే అది మన చేతిలో లేదు కదా.
రావటం
సిరీస్ నడవాలి, ఆ నెంబర్ మనకి 5151 టైం రావాలి, వేరే వాళ్ళు ఎవరు కాంపిటేటివ్ రాకుండా ఉండాలి. ఇప్పుడు ప్రతిదానికి కాంపిటీషనే కదండి. లక్కీగా మనకి ఎవరు పోటీ పడలేదు. లక్కీగా మన 5151 అయితే మనకి హ్యాపీ వచ్చిందండి. చాలా బాగా అనిపించింది. అది కాకుండా ఈ నెంబర్ వేసిన తర్వాత కార్కి భలే అందం వచ్చిందట.
ఏదో ఇది వేయించగానే తీసుకురాగానే అన్నాను, ఏదో మంచి లుక్ వచ్చినట్టు అనిపించింది ప్రేమ అని అన్నాను. అంటే అది అయినా కాకపోయినా మనకు అట్లా అనిపించింది అంటే అది పాజిటివ్ వైబ్ అనమాట అండి. అమ్మా తల్లి దుర్గాదేవి తల్లి, పళ్ళెం పట్టుకో, నువ్వు పట్టుకో పళ్ళెం, కాలు జాగ్రత్త, అటు నిప్పుంది అక్కడ, అక్కడ పట్టుకుంటున్నావు, అవతలకి పట్టుకో, ఈ నీళ్ళు పడతాయని.
ఇది
స్వామి తండ్రి అందరినీ చల్లగా చూడు నాయన, ఈ వాహనం ద్వారా ప్రతి ఒక్కరిని సంతోషపెట్టు నాయన తండ్రి.
నాకు ఇలా చేత్తో రాదు కొట్టడం.
గట్టిగా కొట్టు, ఆ పెద్ద కన్ను వైపు కొడితే వస్తుంది. ఓకే
ఆయన ఆహా
కొట్టుకోండి.
నా తండ్రి స్వామి, ఏం కోరుకుంటామండి, అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండేలాగా చూడమని. ఈ కారులో మా కుటుంబ సభ్యులందరూ ఎక్కి అందరం సంతోషంగా తిరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇక
అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ కారులో నేను కనపడాలని కోరుకుంటున్నాను.
అలాగే మొన్న వదినమ్మ మేము చేసిన బ్లాగ్లో వెనకాల ఫోటో వేద్దామని కమెంట్ సెక్షన్లో అడిగితే అందరూ చాలా పాజిటివ్గా వేయించండి అమ్మ వేయించండి అమ్మ అని చెప్పేసి అందరూ కూడా చాలా బాగా కామెంట్ చేశారండి. నిజంగా నాకు సపోర్ట్ చేసినందుకు, మా పట్ల పాజిటివ్గా మీరు స్పందించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజే తీసుకెళ్ళి మనం కొంచెం అందంగా అమ్మ ఫోటో కింద పేరు ఏంత అని చెప్పి డిసైడ్ అయ్యాము. ఈరోజే పట్టుకెళ్ళి తీసుకెళ్ళి వేయిస్తానండి.
అంతా తల్లి దయ, మీ అందరి దీవెన అండి, అంతే నాయనా. మంగళహారతిచ్చేద.
వాహన చోదకుడికి ఇవ్వాలి నువ్వు.
వాహన చోదకుడికి కూడా అని. వాహనం అంటే మనకి అమ్మవారికి ఒక సింహవాహనం ఉన్నట్లు, స్వామివారికి గరుడ వాహనం ఉన్నట్లు, మా సోమేశ్వర స్వామికి నంది వాహనం ఉన్నట్లు, అలాగా ప్రతిరోజు మన ఇంటికి ఈవేళ ఉదయం కూడా చక్కగా నంది వచ్చిందండి, ఓయ్ బసవయ్య వచ్చాడు ఈవేళ ఉదయం కూడా అని. అంటే అవి అన్నీ హ్యాపీగా అనిపించే విషయాలు అన్నమాట అండి.
పాజిటివ్ హ్యాపెనింగ్స్.
అలాగా ఈ వాహనం కూడా చక్కగా మనకి ఆనంద నిలయానికే వాహనం అండి. ఇదేదో నా ఒక్కదానికి అన్నట్లేమీ కాదు, బాబుకి అన్నట్టు కాదు, మొత్తం మా కుటుంబ సభ్యులందరికీ ఈ వాహనం ద్వారా ఆనందం కలగాలని, అలానే మన కుటుంబ సభ్యులందరికీ ఈ వాహనం కనిపించినప్పుడన్నా ఆనందం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే అండి,
తెచ్చిన తర్వాత ఈరోజు కొబ్బరికాయ కొట్టామన్నమాట. అంటే నెంబరు అది కూడా వచ్చింది కదా. తీసుకొచ్చే రోజున ఆదిలక్ష్మమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టాము. ఏమండి, ఆ మరుసటి రోజు మ్యారేజ్కి వెళ్తే ముగ్గురు అమ్మలు ఎక్కారండి. ఆదిలక్ష్మి, రాజ్యలక్ష్మి, పోలేరమ్మ అమ్మవారి దేవాలయం అనమాట అది. తెల్లారే మేము మా ఎండి గారి అబ్బాయి మ్యారేజ్కి వెళ్ళామన్నమాట. మ్యారేజ్కి వెళ్తే ముగ్గురు అమ్మలు ఎక్కారు. భలే సంతోషంగా అనిపించింది. ఇవన్నీ ఏంటంటే మనకి ఒక పాజిటివ్ వైబ్స్ని కలగజేస్తాయి అన్నమాట అండి. అదనమాట.
ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో.
ఓకే అండి.
మరో అందమైన వీడియోతో మళ్ళీ తప్పనిసరిగా కలుద్దాం. అంటే then bye అండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.